నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలో సంక్రాంతి పండుగ సందర్భంగా జెడ్పీటీసీ నారబోయిన స్వరూపారాణి రవి ముదిరాజు ఆధ్వర్యంలో సోమవారం సెయింట్ జోసెఫ్ హైస్కూల్లో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు.
మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని తీరొక్క రంగులతో సంక్రాంతి సంస్కృతులలో కూడిన ముగ్గులు వేసి తమ ప్రతిభను కనబరిచారు. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, లక్ష్మీ దంపతులు పాల్గొని బహుమతులు అందజేశారు. మహిళలు వేసిన ముగ్గులను ఎమ్మెల్యే దంపతులు ఆసక్తిగా తిలకించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు సంప్రదాయాలను, సంస్కృతులను తెలియజేయడమే సంక్రాంతి పండుగ ప్రత్యేకత అన్నారు. పండుగలను రాజకీయాలకు అతీతంగా జరుపుకోవాలని, పట్టణాల్లో కంటే పల్లెల్లోని పండుగలు ప్రేమానురాగాలతో జరుపుకుంటారని అన్నారు. గ్రామాల్లో, మండల కేంద్రాల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో DCCB director, PACS chairman Kumbham Srinivasa Reddy, మండల అధ్యక్షుడు భీమనపల్లి సైదులు, పాల్వాయి చెన్నారెడ్డి, వేమిరెడ్డి జితేందర్ రెడ్డి, సర్పంచులు జక్కల శ్రీను, తాటికొండ సంతోష సైదులు, జాల వెంకటేశ్వర్లు, నడింపల్లి యాదగిరి, ఎండి రఫీక్, బండారు మల్లేష్, బిసం విజయ్, జంగిలి నాగరాజు, ఈదా పవన్, వివిధ గ్రామాల సర్పంచ్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిజంగా ఈరోజు మనము గ్రామాల్లో, హైదరాబాద్లో అయితే పండుగలాగా ఉండదు మనకు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మనకు పండుగలాగా అనిపిస్తుంది. ఏ పండుగ చేసుకోవాలన్నా గ్రామాల్లోనే పండుగలాగా అనిపిస్తుంది. హైదరాబాద్లో పండుగలాగా, హైదరాబాద్లో రోజు పండుగ చేసుకుంటారు. కానీ హైదరాబాద్ మన పల్లెటూరులోకి వస్తే అప్పుడు పండుగ వాతావరణం కనబడుతుంది. నిజంగా చాలా సంతోషం. ఈరోజు మహిళలందరూ ఎంతో ఇంట్రెస్ట్గా, బాలికలు కూడా ఎంతో మంది కూడా మంచి పార్టిసిపేట్ చేసి, ఎంతో కష్టపడి ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసి ముగ్గుల్లో వాళ్ళు మంచి ఓపికతోటి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. సంక్రాంతి అంటేనే ముందుగా మనందరు గుర్తొచ్చేది పతంగులు గుర్తొస్తాయి పిల్లలకైతే, అమ్మాయిలకైతే ముగ్గులు గుర్తొస్తాయి. అందుకు రవి అండ్ స్వరూపకు నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఎటువంటి నిజంగా చెప్పాలంటే ఒక కల్చర్ డెవలప్ చేస్తేందుకు మన లోపల ఇది రాజకీయాలకు అతీతంగా మనం ఒక కల్చర్ అలవాటు చేసుకోవాలి. అందరము ఒకటే అన్నట్టు అందరం కలిసిమెలిసి పండుగలు వచ్చినప్పుడు విలేజ్ వాతావరణంలో మంచి వాతావరణం, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుంటందుకు ఇటువంటి కార్యక్రమాలు చాలా హెల్ప్ఫుల్ అయితే. నిజంగా ఈరోజు కూడా మేము పండుగ ఉండే హైదరాబాద్లో కూడా రమ్మన్నందుకు కనీసం ఇక్కడికి వచ్చి మన హెడ్ క్వార్టర్లో, మునుగోడు హెడ్ క్వార్టర్లో గెలిచిన తర్వాత మా మిస్సెస్ లక్ష్మి కూడా ఈరోజు గెలిచిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, మునుగోడుకు రావడమే పండుగ రోజు మంచి కార్యక్రమానికి వచ్చింది. కాబట్టి ఆమె కూడా ఎంతో ప్రచారం చేసి నా కోసం, నా గెలుపు కోసం కష్టపడ్డది. అటువంటిది ఈరోజు పండుగ రోజు రావడం అందరికి కూడా చాలా సంతోషం. నిజంగా అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాల్లో నా సపోర్ట్, నా సహకారం, నా ప్రోత్సాహం మీ